పాణ్యం నియోజకవర్గం కల్లూరులో మా మిత్రుడు రవితేజ ఆధ్వర్యంలో ఇక్కడ స్ఫూర్తి అనాథ కేంద్రంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం, వారికి ఆ భగవంతుడు మరి ఇన్ని సేవా కార్యక్రమాలు చేసే అవకాశాలు కల్పించాలని చెప్పి మా మిత్రుడు రవితేజను ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సేవా పక్ష పక్ష సందర్భంగా అక్టో మన పదిహేడో తారీఖు నుంచి అక్టోబర్ రెండు వరకు కార్యక్రమాలు, అనేక సేవా కార్యక్రమాలు చేయడం, అందులో భాగంగా పాణ్యం నియోజకవర్గంలో రవితేజ ఆధ్వర్యంలో పాల్గొ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇందాక పెద్దలు చెప్పారు, జిఎస్టీ జిఎస్టీ గురించి చెప్పారు. ఈరోజు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ జిఎస్టీ విషయాల గురించి మోడీ గారు తెచ్చినప్పుడు రాహుల్ గాంధీ ఒక గబ్బర్ సింగ్ ట్యాక్స్ అన్నాడు. ఈరోజు దేశంలో ఉన్న కమ్యూనిస్టులు కమ్యూనిస్టులు కావచ్చు, దేశాన్ని హేతువాదులు కావచ్చు, ఆ రోజు భారత ప్రధాని నరేంద్ర మోడీని మీరు ఎప్పుడు అంబానీకి ఆదానికి ఉంటున్నారు. మరి ఈ రోజు వాళ్ళ నోర్లు ఎక్కడ పోయాయని మేము ప్రశ్నిస్తున్నాం బీజేపీ తరఫున. ఈరోజు రాబోయే రోజుల్లో ఈరోజు పండగ, ఈ పండగ కార్యక్రమానికి దసరా దీపావళి డబల్ చెప్పుకోవాలని మోడీ గారు చెప్తే మరి.